మనం వాడి తీసేసిన వస్త్రాలు ఇంకా వాడము, ఇంకా వీటితో అవసరం లేదు అనుకున్న వస్త్రాలు ఏమైనా ఉంటే అవి ఎవరికైనా ఇవ్వచ్చా, ఎవరికైనా దానం చేయొచ్చా అనే ప్రశ్న చాలా మందికి ఉంటూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఎవరికైనా మనం ఇచ్చేటప్పుడు అది సరిగైన పరిస్థితిలో ఉందని చూసుకోవడం, ఇవ్వడం అది ధర్మం. చిరిగిపోయిన వస్త్రాలు కానివ్వండి, అటువంటివి ఎవరూ ఇవ్వం కదా, మోస్ట్లీ ఇవ్వం. ఓకే. రెండు, ఆస్ట్రలాజికల్గా మీ జన్మకుండంలో మీరు పుట్టినప్పుడు ఉన్న చార్ట్లో సప్తమ స్థానంలో గనక గురు భగవానుడు ఉంటే మీరు వాడేసిన వస్త్రాలు ఎప్పుడు కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలా గనక ఇస్తే మీ భాగ్యం, మీ ప్రాస్పెరిటీ అది అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది. అయ్య బాబాయ్ వెళ్ళిపోయిందండి, చాలాసార్లు ఇచ్చేసాము మాకు తెలీదు, ఈసారి జాతకం చెప్పించుకున్నప్పుడు నన్ను మర్చిపోకుండా ఈ పాయింట్ అడగండి, మా గురుగారు ఎక్కడున్నారు అని చెప్పి. ఓకే, సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వకూడదు. అండ్ తర్వాత పెళ్ళైన ఆడవాళ్ళైతే సప్తమ స్థానంలో ఉన్నప్పుడు అస్సలు ఇవ్వకూడదు. మీ బట్టలు మీరు వాడేసినవి కూడా ఇవ్వకూడదు. ఏం చేయాలి? కొనుక్కునేటప్పుడే చాలా వైజ్గా కొనుక్కోవాలండి, చాలా కాన్షియస్గా కొనుక్కోవాలి. అంటే రీసైక్లింగ్, సస్టైనబుల్ లివింగ్ అనే ప్రాక్టీస్ కనుక మీరు ఆల్రెడీ కనుక లైఫ్లో కనుక చేస్తున్నట్లయితే రీసైక్లబుల్ ప్రోడక్ట్స్ కిందనే వాటిని యూజ్ చేయడానికి ట్రై చేయండి తప్ప let us all try not to pollute the environment. Good luck.